అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నేడు గీతా జయంతి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. అయితే గీత నేర్చుకో, రాత మార్చుకో అని చెప్తారు పెద్దలు. గీత అంటే భగవద్గీత. భగవద్గీత నేర్చుకోవడం వల్ల మన తలరాతలు మారుతాయని నమ్మకం. అంటే అది ఎలాగో మనం చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మహాభారతంలో విదురుడి పాత్ర నాకు ఇష్టమైంది. అన్ని సమయాల్లో అతడు ధర్మాన్ని ఎంచుకుంటాడు అని చెప్తున్నాడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. అంటే గొప్ప సైంటిస్టులు, గొప్ప రాజకీయవేత్తలు సైతం అందరూ కూడా భగవద్గీతని చదువుతూ దాన్ని ఫాలో అవుతున్నారు. అలాగే మహాత్మా గాంధీ ఏం చెప్పారో చూడండి. మహాభారతంలో సంశయాలు ఆవహించినప్పుడు, నిరాశ కమ్ముకున్నప్పుడు భగవద్గీత తెరిచి చూస్తాను. అందులో ఏదో ఒక శ్లోకం నన్ను ఊరడించి స్వాంతనపరుస్తుంది అంటూ చెప్పారు మహాత్మా గాంధీ గారు. అంటే మనకి ఏ ప్రశ్నకైనా సరే సమాధానం మనకి భగవద్గీత తెరిచి చూస్తే తెలుస్తుంది. అంచేత చూడండి, మన కర్తవ్యాన్ని ఎలా బోధిస్తుంది భగవద్గీత. అలాగే ఇప్పుడు దీని గురించి ఇంకా మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. మనిషిలో అజ్ఞానాన్ని తొలగించి జీవిత జ్ఞానాన్ని బోధించేదే భగవద్గీత. సుమారు 5000 సంవత్సరాల క్రితం మహాభారత కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు పూర్తిగా కుంగిపోయి నిస్సహాయ స్థితిలో అంధకారంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించాడు. భగవద్గీత 18 అధ్యాయాలు, 745 శ్లోకాలతో కూడిన వికాస గ్రంథం. ప్రతి అధ్యాయం శ్లోకంలో ప్రకృతి సంబంధమైన నిగూఢమైన సత్యం అర్థం ఉంటుంది. ఇన్ని వేల సంవత్సరాలు గడిచిన సమాజంలో ఎలా జీవించాలో భగవద్గీత మనకు బోధిస్తోంది. గీతాసారాన్ని నేటి తరానికి వివరించాలనే లక్ష్యంతో ఈ భగవద్గీత ఇప్పుడు ప్రతి చోట్ల కూడా పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తున్నారు మన యొక్క ఉమ్మడి జిల్లాల్లో. అంటే మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అలాగే కాకుండా అన్ని చోట్ల కూడా ఇలా భగవద్గీత నేర్చుకోవడం వల్ల మనసు మీద నియంత్రణ అవసరం. మనకు మనసు మీద నియంత్రణ లేకపోతే చెడు వ్యసనాలకు బానిసలు కావడంతో పాటు మహిళలు, బాలికల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. మరోవైపు ఇతరుల పట్ల వ్యామోహంతో భార్యను భర్తను, భర్తను భార్య హతమార్చే సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివన్నీ అరికట్టాలంటే మనసు మీద నియంత్రణ అవసరము. ఈ భగవద్గీత చదవడం వల్ల మనసు మీద నియంత్రణ, నిర్మలత్వం, నిర్మోహత్వం కలిగి ఉండాలని భగవద్గీత సూచిస్తోంది. జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రస్తుత సమాజంలో చిన్న చిన్న అపజయాలకే కుంగిపోతూ వ్యసనాలకు, నేరాలకు అలవాటు పడడంతో పాటు ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్న వారు ఉమ్మడి జిల్లాల్లో అనేక మంది ఉన్నారు. అయితే ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలి? భగవద్గీతని చదివి అర్థం చేసుకోవాలి. జయాపజయాలతో సంబంధం లేకుండా పనులు చేయడమే జీవిత పరమార్థమని శ్రీకృష్ణుడు గీతలో సూచించారు. అలాగని ఓటమితో రాజీ పడమని భగవద్గీత సలహా ఇవ్వదు. ఎటువంటి సమస్యకైనా ఎదురొడ్డి పోరాడమని మాత్రమే సూచిస్తుంది.
శరీరం దారి తప్పితే చూడండి, శరీరం దారి తప్పితే మనసు రోగాల బారిన పడుతుందని గీత బోధిస్తోంది. అందుకే జీవచాపల్యాన్ని నిరసిస్తూ వ్యసనాలను అణచివేయాలని సమాజానికి శ్రీకృష్ణుడు గీత ద్వారాగా సూచించారు. జిహ్వచాపల్యం కారణంగా చాలామంది ప్రజలకి మాంసాహారాన్ని, జంక్ ఫుడ్ని, విదేశీ వంటకాల వైపు వరుస కడుతున్నారు. దాంతో ఊబకాయాలు, మధుమేహం, రక్తపోటు ఇలాంటివన్నీ కూడా జబ్బుల బారిన పడి ప్రాణాంతకాలుగా మారుతున్నాయి. అందుచేత ఇది కూడా భగవద్గీతలోని భాగమే అనమాట. చెప్తోంది ఏమని? శరీరం అదుపులో ఉంచుకోవాలి అంటే జీవచాపల్యం తగ్గించుకోవాలని. నీతి నిజాయితీ ఆభరణాలుగా ఉండాలి. అంటే నీతి నిజాయితీ మనకి ఆభరణాలు అనమాట. అంటే అవే మనకి మంచి పేరు తీసుకొస్తాయి. మనిషికి అందాన్ని తెచ్చేవి నీతి నిజాయితీలు. చాలా చోట్ల నీతి నిజాయితీలు కరువైపోతున్నాయి. అయితే జీవితంలోనైనా వ్యాపారంలోనైనా నీతి నిజాయితీ ఉన్నప్పుడే ముక్తి లభిస్తుందని గీతాసారం బోధిస్తోంది. నీతి నిజాయితీగా ఉంటే పేదలకు కూడా న్యాయం జరుగుతుంది. అలాగే భగవద్గీతలోని కొన్ని సత్యాలు విందాం. ఫలితాలతో సంబంధం లేకుండా నిస్వార్థంగా పోరాడమని చెప్తుంది. యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇదే సలహా ఇచ్చాడు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నిజాయితీగా బతికే బతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనిపించదని మనం గ్రహించాలి. అలాగే అన్ని దానాల్లో కంటే అన్నదానం మిన్న. అలాగే భగవద్గీత ఈ విషయాన్ని చెప్తోంది. ఇటీవల కాలంలో నిరాశ్రయులు, అభాగ్యులు ఆకలి తీర్చేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి. గీతలోని సారాన్ని అర్థం చేసుకుని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మిర్యాలగూడలోని ప్రాంతీయ వైద్యశాలలో 780 మంది రోజులుగా రోగులకి నిత్యం అన్నదానం చేస్తున్నారు. అలాగే చాలా చోట్ల ఇలాంటి సహాయ సంస్థలు కూడా నెలకొల్పుతున్నారు అనమాట. కొన్ని నెలలుగా గీతా పారాయణ జరుగుతోంది కొన్ని చోట్ల. గీతాసారాన్ని నేటి తరానికి వివరించాలనే లక్ష్యంతో రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. గీతాసారాన్ని చిన్నపిల్లలకు అలాగే బోధించడం ద్వారాగా వారు సన్మార్గంలో నడుస్తూ.